మహేందర్ రెడ్డి గారు, Sagar గారితో మాట్లాడదాం. Sagar గారు, ఆరుగాలం కష్టపడి కడుపు నింపేటువంటి రైతన్న రోడ్డెక్కి ధర్నాలు చేయడము, దీక్షలు చేయడము అంటే రైతుల రుణం తీర్చుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు సంక్షేమ పథకాలతో
ఎవరు చేయట్లేదండి, చేయిస్తారు. ఎవరు చేయట్లే రైతు దీక్షలు మేడం, ఎవరు దీక్షలు చేయట్లే.
యా
రాజకీయ లబ్ధి కోసం కూడగట్టుకొని రాజకీయ పార్టీ కార్యకర్తలు పోగొట్టి చేస్తూ ధర్నాలు అవి, అంతే తప్ప ఎవరు రైతులు దీక్షలు చేయలే.
మరి రైతులు వాళ్ళ గోస వాళ్ళ గోడు చెప్పుకోవడానికి ఈరోజు రైతు దీక్షకు వచ్చారని చెప్తున్నారు.
అదే
వారు చెప్తున్నది వారు వచ్చింది కార్యకర్తలే ఉంటారు, ఎవరు ఉండరు ఇవాళ.
సరే.
రైట్
వారిని డైవర్ట్ పాలిటిక్స్, ఎందుకంటే ఆయన మీద జరుగుతున్న అవినీతి అక్రమాల మీద జరుగుతున్న ఎంక్వైరీ నుంచి, దాని విచారణ నుంచి తప్పించుకోవడానికి చేస్తున్న రాజకీయ చిల్లర రాజకీయ ఎత్తుగడ అని చెప్పిన ఆయన.
రైట్, ఓకే మహేందర్ రెడ్డి గారు మాట్లాడిందాం. Sagar గారు.
ఓకే, ప్యానెల్లో ఉన్న అందరికీ నమస్కారం. చాలా వివరాలు మాట్లాడారు. అయితే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం రైతాంగానికి వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చలేదు కాబట్టి వాళ్ళు ఊహించింది ఎవరు ఊహించిన విధంగా గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకు ఓట్లు వేయలేదు, సీట్లు రాలేదు. అర్బన్ లో వచ్చిన దాన్ని యాక్చువల్ గా అర్బన్ లో సీట్లు వచ్చినాయి, గ్రామీణ ప్రాంతాల్లో రాలేదు. ఎందుకనంటే రైతాంగానికి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చడంలో జరిగినటువంటి వైఫల్యం అనేటువంటిది ప్రధానమైనటువంటి కారణం, దాన్ని గ్రహించారు. రెండవది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మాట్లాడడం మొదలెట్టారు గతంలో. ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది.
ఎస్.
1 ఇయర్ అయిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి హామీల మీద కనీసం పరిష్కారం అవుతాయి అనేటువంటి ఆశాభావంతో రైతాంగం అంతా ఉన్నారు. మొదటిది రుణమాఫీ. ఆ రోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు 2 లక్షల లోపు రుణాలన్నింటినీ మాఫీ చేస్తాం, ఏకకాలంలో చేస్తాం. ఎవరైనా అప్పులు తీసుకొని వాళ్ళు ఉంటే వెంటనే బ్యాంకులకు వెళ్ళి అప్పులు తీసుకోండి అని చెప్పి చెప్పారు.
మీరు ఎక్కడ నేను ఇంటికి పోతున్నా.
అయితే ఆ రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో
పాప.
ఇప్పుడు క్యాబినెట్ ఆమోదించినటువంటి 31,000 కోట్ల రూపాయలు మాఫీ చేస్తామనేటువంటి హామీని ఇచ్చారు. కానీ ఇప్పటికీ వేసినటువంటిది రైతుల ఖాతాలు కొన్ని ఏమో ఇంకా పేర్లు వచ్చినాయి తప్ప డబ్బులు ఇంకా ఖాతాలో పడలేదు. 21,000 కోట్ల రూపాయలు, ఇంకా 10,000 కోట్ల రూపాయలు కనుక వేయగలిగితే కనీసం అర్హులైనటువంటి దాంట్లో మెజారిటీ వాళ్ళకు రుణమాఫీ జరిగేటువంటి అవకాశం ఉంది. అది మిగిలిన వాళ్ళకు కూడా, అంటే మీరు ఇచ్చిన క్యాబినెట్ ఆమోదించినటువంటి హామీనైనా చేయగలుగుతారా లేదా అనేటువంటిది చెప్పగలిగితే రైతాంగము ఒక భరోసాతో ఉండేటువంటి, ఈ రోజు కాదు ఇంకా లేట్ అవుతుంది, డబ్బులు ఆర్థిక ఇబ్బంది ఉంది, అవి అయితే అంటే ఒక సంతృప్తితో ఉంటారు. రెండవది, రైతు భరోసాకు సంబంధించి మహేందర్ రెడ్డి గారు చెప్పారు. వాస్తవంగా ఎప్పుడు ఫిబ్రవరి 28, నవంబర్ 28వ తేదీ నాడు రైతుల ఖాతాల్లో జమ కావాల్సినటువంటివి రైతు బంధు ఎకరాకు 5,000 రూపాయలు చొప్పున. ఎలక్షన్ కమిషన్ ఆపింది కాబట్టి అవి ఆగిపోయింది.
ఆ డబ్బుల్నే వేరే వాటికి మళ్లించేసి తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఆ 5,000 చొప్పునే రైతుల ఖాతాలో జమ చేసింది. ఈ ఖరీఫ్ లో డబ్బులు వేయలేదు. వానాకాలం సీజన్ కి సంబంధించినటువంటిది ఇప్పటిదాకా రైతుల ఖాతాలో జమ కాలేదు. ఇప్పుడు యాసంగి సీజన్ కి సంబంధించినటువంటి దాంట్లో కూడా మీరిచ్చిన 7,500 కాకుండా 6,000 రూపాయల చొప్పున ఇప్పుడు రైతులందరూ ఎదురు చూస్తున్నట్టు ఏంటంటే వానాకాలంది యాసంగిది కలిపి వేస్తారనేటువంటి ఆశాభావంతో రైతాంగం ఉన్నారు.
అవును.
అది వేయగలిగితే కొంత సంతృప్తి రైతాంగంలో ఉంటుంది. తర్వాత మీరు ఇచ్చినటువంటి హామీలో బోనస్ అత్యంత ముఖ్యమైనటువంటి హామీ, అది రైతాంగానికి ఉపయోగపడేటువంటి హామీ.
యా.
కానీ వడ్లకు సంబంధించినటువంటి విషయంలో సన్న వడ్లకు మాత్రమే హామీ అనేటువంటిది ఇప్పుడు అమలు చేస్తారు. వాస్తవంగా మీరు ఇచ్చినటువంటి వరంగల్ డిక్లరేషన్ లో చెప్పినటువంటిది వడ్లకు 500 రూపాయల చొప్పున బోనస్ ఇస్తామని చెప్పి చెప్పారు. అది దాన్ని పరిమితం చేసేసారు సన్న వడ్లు. తర్వాత పత్తికి 475 రూపాయలు బోనస్, కందులకు, పెసళ్లకు, తర్వాత మక్కలకు,
ఇంచుమించు అన్ని పంటలకు చెప్పారు ఇంచుమించు.
ఆరు పంటలకు బోనస్ ఇస్తామనేటువంటి హామీ రాతపూర్వకంగా ఉంది. ఈ 6 పంటలు కాకుండా ఇంకొక 4 పంటలకు మద్దతు ధర నిర్ణయించి అమలు చేస్తామని చెప్పి చెప్తున్నారు. మిర్చి, పసుపు, చెరుకు, ఎర్రజొన్న. వీటికి సంబంధించినటువంటి దాంట్లో మద్దతు ధర, ఇప్పుడు చెరుకు ఉంది మన దగ్గర, మద్దతు ధర 4,000 రూపాయలు ఉండేటట్లు చూస్తాము అని అన్నారు. మిర్చి 15,000 రూపాయలు, పసుపు 12,000 రూపాయలు, తర్వాత ఎర్రజొన్నలు 3,500 రూపాయలు మద్దతు ధర ఉండేటట్లు చూస్తాము అని అన్నారు.
ఓకే.
ఈరోజు చెరుకు ధర రావటం లేదు. కేంద్రం నిర్ణయించినటువంటిదే 3,400 రూపాయలు టన్నుకు. ఆ 3,400 కూడా ఈరోజు రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పరిస్థితి లేదు. ఈ 4 పంటలు 6 పంటలు కనుక మీరు కరెక్ట్ గా బోనస్ ఇచ్చి ఈ మద్దతు ధర అమలయ్యేట్లు కనుక చూడగలిగితే చాలా పెద్ద లాభం రైతాంగానికి చేకూరుతుంది. ఇది ఆ బోనస్ ఏమో ఆర్థిక భారం కాస్త ప్రభుత్వం మీద పడుతుంది, కానీ మద్దతు ధర అనేటువంటిది ప్రభుత్వం మీద పడేటువంటి భారం పడేటువంటిది కాదు. దాన్ని అమలు చేయించేటువంటి ప్రయత్నం చేయగలిగితే కనుక ఉపయోగం జరుగుతుంది. ఈ బోనస్ కు సంబంధించినటువంటి విషయంలో కూడా ఒక తీవ్రమైనటువంటి ఇబ్బంది రైతాంగం ఎదుర్కొంటుంది. తర్వాత పంటల బీమా, గతంలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కేంద్ర ప్రభుత్వ పథకం ఏదైతుందో అప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల వాటా పెంచేసి కేంద్రం తన వాటాని తగ్గించుకుంది ప్రీమియం చెల్లించడం.
యా.
దానివల్ల 8 రాష్ట్రాలు బయటకు వచ్చేసి, అందులో మన ప్రధానమంత్రి స్వయంగా వారి స్వరాష్ట్రమైనటువంటి గుజరాత్ కూడా బయటకు వచ్చేసింది. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇట్లా 8 రాష్ట్రాలు బయటకు వచ్చినాయి, మన రాష్ట్రం కూడా బయటకు వచ్చింది. అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పంటల బీమా పథకాన్ని రూపొందించారు. ఆంధ్రప్రదేశ్ లాంటి వాళ్ళు వాళ్ళకి సపరేట్ గా వాళ్ళ రాష్ట్రానికి ఆయా రాష్ట్రాలు బీమా, బయటకు వచ్చిన రాష్ట్రాలు బీమా, పంటల బీమా పెట్టుకుని మన రాష్ట్రానికి ఈ రోజుకి బీమా లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫసల్ బీమాలో చేరుతాం అన్నారు, చేరలేదు. వానాకాలం అయిపోయింది, ఇప్పుడు యాసంగి అయిపోతుంది.
ఎస్, రైట్. సాగర్ గారి దగ్గర టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది. సో శ్రీనివాస్ యాదవ్ గారు, మీరేమో కాంగ్రెస్ ప్రభుత్వము హామీలు అమలు చేయట్లేదు అని వాళ్ళపైన పోరాటం మొదలుపెట్టారు. కానీ
వస్తుంది. అకాల వర్షాలు వచ్చినప్పుడు ఒక తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ఇప్పుడు ఖమ్మంలో కానీ వరంగల్లో కానీ పెద్ద ఎత్తున నష్టం జరిగింది. వరదలు వచ్చినప్పుడు నష్టం జరుగుతుంది. అదే సందర్భంలో కరువులు వచ్చినప్పుడు కూడా నష్టం జరుగుతుంది. ఇట్లాంటి నష్టం జరిగినప్పుడు రైతాంగానికి ఆదుకునే దానికోసం ఇప్పుడు మహేందర్ రెడ్డి గారు చెప్పారు 10,000 రూపాయల చొప్పున ఇచ్చాం. కేసీఆర్ కూడా 2 జిల్లాలు ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం తిరిగి కొంత ఇచ్చారు పరిహారం. ఇప్పుడు మనం ఇచ్చినటువంటిది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చినటువంటిది కూడా నామినల్ గా ఉంది. బీమా అనేటువంటి ఒక భరోసా ఉండాలనేటువంటిది ఈరోజు రైతాంగం అంతా ఆశిస్తున్నారు. తర్వాత కౌలు రైతులకు సంబంధించి ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలలోనే ఉంది. అందులో కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తామనేటువంటి హామీ ఉంది.
అవును.
ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తూ తెలంగాణ రాష్ట్రంలో 22 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు, వాళ్ళని మీరు పట్టించుకోవటం లేదు, దాదాపు 30-35% వ్యవసాయం కౌలు రైతుల ద్వారా జరుగుతుంది అని చెప్పి ఆ రోజు లేఖ రాశారు. ఆ రోజు కేసీఆర్ గారు అసెంబ్లీ సాక్షిగా నేను కౌలు రైతులను గుర్తించనని చెప్పి చెప్పాను. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రైతుల ఆత్మహత్యలలో సగానికి పైగా కౌలు రైతులే ఉన్నారు. ఇప్పుడు మీరు ఇచ్చేటువంటి రైతు భరోసా కౌలు రైతులకు వర్తింపజేసే దానికోసం ఏమైనా రేపు మీరు 26వ తేదీన వేసేటువంటి డబ్బులలో అట్లాంటి ఆలోచన ఏమైనా ఉందా అనేటువంటిది కూడా చెప్పాలి. దానికి సంబంధించి 2011 చట్టం ఉంది.
ఎస్,
ఆ చట్టాన్ని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అడాప్ట్ చేసుకున్నాం. ఒక సంవత్సరం బీఆర్ఎస్ ప్రభుత్వం కౌలు రైతులకు కార్డులు ఇచ్చింది. ఆ కార్డుల ఆధారంగా తెలంగాణ రాష్ట్రంలో 23 కోట్ల రూపాయల కౌలు రైతులకు ప్రభుత్వ బ్యాంకుల ద్వారా, సహకార బ్యాంకుల ద్వారా రుణాలు వచ్చినాయి. ఆ కౌలు రైతులను ఆదుకునేటువంటి చర్య ఏమైనా మీరు చేపట్టగలిగితే రైతాంగానికి ఉపయోగం జరుగుతుంది.
రైట్. సో కౌలు
తర్వాత బాగా రైతాంగం అత్యధికంగా ఇబ్బంది పడుతున్నటువంటి దాంట్లో ధరణికి సంబంధించినటువంటి విషయంలో ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మీరు భూభారతి తీసుకొచ్చినటువంటి దాంట్లో ఆ సమస్యలన్నింటినీ పరిష్కారం చేసేటువంటి దిశగా ఉంటే మేము అడిగినటువంటిది రైతు సంఘాలన్నీ విజ్ఞప్తి చేసినటువంటి రెండు అంశాలు దీంట్లో కనబడాలి. ఒకటి, కాస్తు కాలం తొలగించడం వల్ల ఆ రోజు విభజన సమయంలో పాకిస్తాన్కి వెళ్ళినటువంటి వాళ్ళ కాందిశీకుల భూములు రైతాంగం పేరు లేకుండా పోయినటువంటి, ఎప్పుడో గ్రామాలను వదిలేసినటువంటి వాళ్ళ పేర్ల మీద భూములు పోయినటువంటి, తరతరాలుగా సాగు చేసుకుంటున్నటువంటి వాళ్ళ భూములు పోయినాయి.
Yes,
1971లో వచ్చినటువంటి చట్టము, ఆ చట్టంలో ఉన్నటువంటి సెక్షన్ 26 ప్రకారము కాస్తు నమోదు అనేటువంటిది మీరు ఇప్పుడు పెట్టగలిగితే అది ఉపయోగం జరుగుతుంది. రెండవది, సమగ్రమైనటువంటి భూ సర్వే జరపాలి.
yeah,
అది ఈ రెండు చేయకుండా మీరు ఎన్ని మార్పులు చేసినా రైతాంగానికి అంత ఉపయోగం జరగదు అనేటువంటిది ఈరోజు రైతులుగా భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
right, okay.
వీటి దిశగా సానుకూలంగా ఇప్పుడేమో అర్జెంట్ గా ఇప్పుడు బీఆర్ఎస్ ధర్నా చేసినంత మాత్రాన ఏదో ప్రభుత్వం పోవాలని, ఇప్పుడు వచ్చింది, సంవత్సర కాలం అయింది, నిలదొక్కుంటున్నది, ఆర్థిక పరిస్థితి అన్ని చూసుకోవాలి. కానీ ఆ చేసేటువంటి దాంట్లో ఒక చిత్తశుద్ధితో సంకల్పంతో చేయగలిగితే గనక, ఇంకా అవసరమైతే అందరి అభిప్రాయాలు కూడా సేకరించి చేయగలిగితే గనక ఉపయోగకరంగా ఉంటది.
సో కాస్త లేట్ అయినప్పటికీ కూడాను అందరికీ న్యాయం జరగాలి అని అంటారు.
ఆ దిశగా కాకుండా ఎస్ ఆ రకంగా జరిగితే ఉపయోగకరంగా ఉంటుంది.
రైట్, ఓకే Sagar గారు.